ఆ ఇచ్చింది కూడా చూడండి, ప్రతి సంవత్సరం కూడా తగ్గించుకుంటూ పోవటం, అంతా కటింగే కదా. మనోడు పెద్ద కోతల కటింగ్ మాస్టర్ కదా. మీరు చూస్తే కనుక మొదటి సంవత్సరం ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు ఇస్తే అది కాస్త రెండవ సంవత్సరానికి వచ్చేసరికి ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లకు పడిపోయింది. అంటే నూట ఇరవై ఒక్క కోట్లు కటింగు. ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు కాస్త మూడో సంవత్సరానికి వచ్చేసరికి ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లకు పడిపోయింది. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకొక ఐదు వందల పదమూడు కోట్లు మళ్ళీ కటింగు. ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు నాలుగో విడతకు వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లకి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లకి పడిపోయింది. అంటే మళ్ళీ ఇంకొక నూట డెబ్బై ఐదు కోట్లు కటింగు. అంటే ఇస్తానన్నది ఇవ్వకుండా మళ్ళీ పథకం అమలు అమలైన దగ్గర నుంచి కూడా ఐదు సంవత్సరాలకి ఇవ్వాల్సింది నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు, ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు. మళ్ళీ దానిలో కూడా ఏ రకంగా కోతలు పెట్టుకుంటూ వచ్చాడో చూడండి. మొదటి సంవత్సరం ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు, రెండో సంవత్సరం నూట ఇరవై ఒక్క కోట్లు కటింగ్ ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు చేశాడు. మూడో సంవత్సరం ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు కాస్త ఐదు వేల ఏడు వందల పదిహేను కోట్లకు పడిపోయింది, ఐదు వందల పదకొండు పదమూడు కోట్లు కోత పెట్టాడు. మళ్ళీ నాలుగో విడతకు వచ్చేసరికి మళ్ళీ ఇంకొక నూట డెబ్బై ఐదు కోట్లు కటింగ్ పెట్టి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు ఇచ్చాడు. ఈ రకంగా కోతలు పెట్టుకుంటూ నువ్వు ఇచ్చింది కేవలం ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేంటో, ఎన్ని వేల కోట్ల రూపాయలకి రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల్ని ముంచాడో ఒకసారి అర్థం చేసుకోవాలి.